ఏనా లేదా భోగలాలస విలాసములతో ఆసక్తి ఆనందంగా ఉండాలనే కోరిక ఎందుకు కలుగుతుంది? రెండు, ఆనందంగా ఉండాలనే కోరిక ఎందుకు నాయనా? ఇబ్బలే విషయం ఉంది. ఏం ఆనందంగా లేకపోతే ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఉండాలనే కదా ఆ ప్రయత్నమా? ఏం ఆనందంగా ఉంటే నువ్వేం సాధిస్తావు? కాబట్టి ఇది దుఃఖం, ఇది ఆనందం అని నీకు ఎలా తెలుసు? ఇంతకుముందు ఆ ప్రశ్న ఇక్కడ ఆగా నేను. ఈయన అందగాడు అని ఎలా నిర్ణయిస్తామంటే, ఈయన అందవిహీనుడు అని ఎలా నిర్ణయిస్తారంటే ఒక అందగాడితో పోలిస్తేనే కదా. ఈయన దరిద్రుడని ఎలా చేస్తారంటే ఒక ధనవంతుడితో పోలిస్తేనే కదా. ఏనాయన అయితే ఆనందము ఇది దుఃఖము అని ఎలా చెప్పగలవు నువ్వు? దుఃఖానికి బియాండ్ ఇంకొక పక్క అదర్ పార్శ్వంలో ఆనందం ఉంటేనే కదా అది ఆనందం అని రుచి చూసిన వాడే కదా ఇది దుఃఖం అనాలి. ఇప్పుడు చెప్పండి, అతని సహజ స్వభావం దుఃఖమా ఆనందమా? ఆనందం. అతని సహజ స్వభావం ఆనందమే. అయితే ఎక్కడో తప్పి దుఃఖంలో ఉన్నా నేను, తిరిగి నేను ఆనందానికి వెళ్ళాలనుకుంటున్నావు. ఇప్పుడు ఆశ్రమానికి వచ్చావు నాన్న, అయితే ఒక 6 గంటలు అవుతానే మళ్ళీ మన మనసు మా ఇంటికి వెళ్ళాలి, మా ఇంటికి వెళ్ళాలి అంటే నీకు ఇది ఆశ్రమం ఇల్లే మీదే అందరిది మనందరిది అని మనం అనుకుంటున్నప్పటికీ కూడా ఎక్కడో ఒకటి ఇది నా ఇల్లు కాదు, నేను సాయంకాలం వెళ్ళాలని ఏ విధంగా అనుకుంటూ ఉన్నదో. Sri Ramakrishnudu చక్కటి ఉదంతం చెప్పేవాడు. ఒక యజమాని ఇంట్లో ఉన్నటువంటి ఒక సేవకురాలు సాయంకాలం వరకు ఆ యజమాని బిడ్డలను నా చిన్నోడు, నా పెద్దోడు, మా అమ్మగారు, ఇది నా ఇల్లు అని ఆ సాయంకాలం 5, 5:30 వరకు తన ఇల్లుగానే ఆమె చేస్తూ వస్తుంది. 5:30కంతా ఈ ఇల్లు నా ఇల్లు కాదు, నా బిడ్డ, నా ఇల్లు, నా భర్త వేరే చోటు ఉన్నారు, నేను వెళ్ళాలి, అమ్మగారు నేను వస్తానమ్మా అని వదిలి వెళ్ళినట్లుగా ఆనంద స్వభావాన్ని మనం వదిలి దుఃఖ సాగరములో ఎప్పుడో ఒకప్పుడు పడి ఉన్నాము. ఎస్, ఎంత బాగా చెప్తున్నారు చూడు జ్ఞానులు. అంటే నీ సహజ స్వభావం ఆనందమేనయా? అయితే ఎక్కడో ఈ ఆవు, ఎక్కడో ఈ జంతువు తన యొక్క బాటను తప్పేసింది. కొన్ని గోవులు అరణ్యానికి వెళ్ళేటప్పుడు దారి తప్పిపోతాయి, తెలుసు కదా. దారి తప్పింది ఈ జీవుడు, అందుకని ఆనందాన్వేషణ సాగిస్తున్నారు. వాస్తవానికి ఆనందం అతని సహజమే, అతని స్వరూపమే అయి ఉన్నది.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందం కావాలి అని అంటే మనం ఆనంద స్వరూపులం, అది మన అసలు ఇల్లు. అక్కడికి చేరాలనే తాపత్రయపడుతున్నాము అని అంటే అదే మంది, ఇది మంది కాదు. బాగా రైట్ ఏనన్నా? అదయ్యా విషయం, జరిగిన తప్పది. నీ స్వభావంలో నీ ఉండడం సహజం కనుక ఈ ఆనందం ఆత్మలో కాక వేరే ఎక్కడ దొరకదు. అయితే మూఢులమై ఆనందం ఎక్కడుండదంటే ఎక్కడెక్కడో ఎతకుతున్నాం. ఎక్కడెక్కడో తిరిగి ఏ పూజ చేసినా, ఎక్కడెక్కడో తిరిగి ఏ పూజ చేసినా అంతయు ఉన్నది నే ఒకటేనని, అంతయు ఉన్నది ఒకటేనని పరమాత్మ నా ఎదుటే కనిపించెను, పరతత్వమిదేయని ఎరిగించెను, ఆ పరతత్వమిదేనని ఎరిగించెను. ఆహాహా ఓహో ఎక్కడెక్కడ తిరుగుతావు, ఏసారిపోతున్నాం కదా. కాబట్టి ఎక్కడో ఎతుకుతున్నారు. ఇక్కడ ఆశ్రమంలో ఉన్నారు ఆయన, ప్రతి ఆదివారం వచ్చాడు కూర్చొని, నీకు ఆనందం దండిగా ఉన్నది. ఎక్కడ తిరుగుతావు? ఎక్కడ తిరిగినా నీకు ఆనందం లేదు. ఎందుకనగా నీ ఆనందం ఎక్కడుందంటే నీలో ఉంది. నువ్వు అక్కడ ఎతకకుండా ఇంకెక్కడో ఎతుకుతున్నావు. ఎందుకనగా ఆ ఆనందం అశాశ్వతమైనది. ఒకవేళ అక్కడికి వెళ్ళాం ఏనన్నా, నీలోనే ఎతికితే ఆనందం నీదే. ఏనన్నా, నీ ఇంట్లో నువ్వు ఉండడానికి బాడుగింట్లో ఉండడానికి తేడాలే. ఎంత బాడుగిల్లు మందే అనుకున్నా ఏదో ఒక రోజు వస్తాడు ఆయన, ఏందమ్మా గోడకు మేకులా, ఫినిష్. అదే నీ సొంత ఇల్లు అనుకో, మన ఇల్లు ఏనన్నా అనుకుంటారా లేదా? ఈ ఊరికే దృష్టాంతం చెప్పాను. ఆ రకంగా నీవు నీలోనే ఉన్న నీ సహజ స్వభావమైన ఆనందాన్ని కనుగొనక, తెలుసుకొనక నాకేదో దుఃఖం, నాకేదో దుఃఖం, దుఃఖమయంలో ఉన్నావు. దుఃఖమయంలో ఎందుకున్నావు పాప? దుఃఖమయంలో లేవు, ఆనందమయం. ఎందుకనగా ఆనందమే నీవు. మరి ఈ బాధలు, ఈ బిడ్డలు, ఈ భర్త, వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారమ్మా బాడుగా, వీళ్ళంతా బాకీలోళ్ళు, బాకీలోళ్ళమే, ఒకరికొకరు బాకీ.
ఒకరికొకరు బాకీ, అంత బంధమే నాయన. ఇప్పుడు మేము ఉద్యోగాలు చేస్తున్నాం, బంధం ఏమిటి? మా ఆఫీసర్కి మాకు బంధం. ఏయ్ నువ్వు ఎలా చెయ్యి, అట్లే సార్, నమస్తే సార్, బంధం. భార్యాభర్తలతో కూడా బంధం. దో నువ్వు ఆ పని చెయ్యి, నేను ఈ పని చెయ్యి, అట్లే. బంధం చేతనే చుట్టబడింది. ఈ భూమి సూర్యుని చుట్టూ తిరగబడుతుంది, తిరగతా ఉంది కదా, ఏం చెప్పండి? బంధం. బంధం లేకపోతే ఎందుకు తిరుగుతుంది చెప్పండి? పడిపోకూడదా? బంధం. ప్రతి చోట బంధించబడే ఉన్నాం మనం. బంధం విడగొట్టుకుంటే ఆనందం, అంతే. బంధం విడగొట్టుకోమంటే భార్యాభర్తను వదిలేయాలమని కాదు. ఆహా, ఇది బంధం అని తెలుసుకో. తెలుసుకుంటే చాలు నాయనా. అక్కడ పాము ఉందిరా, ఆ పామును నువ్వు చంపేసి ఇంకేదో చేయమని నేను అనడంలే. అక్కడ పాము ఉందని తెలుసుకో. తెలుసుకుంటే ఏమవుతుంది? జాగ్రత్తగా పోతావు. ఇంక నువ్వు ఆ పామును గురించి పరిశోధన చేసి ఇది ఏ జాతి పాము, కట్ల పామా, పట్ల పామా, నాగు పాము, ఇది వద్దు నాయన. ఓ పాము ఉంది అక్కడ, జాగ్రత్త, చాలు, అయిపోయింది జ్ఞానం అది. ఇక నువ్వు అవన్నీ పట్టి ఇక ఈ పూజలు పునస్కారాలు చేస్తూనే పోతుంటే నీకు జ్ఞానం కలిగేది ఈ జన్మకు కాదు, 1000 జన్మలైనా నువ్వు చేస్తా ఉండాల్సిందే. ఫినిష్ అయిపోయింది, నీకు కర్మకాండలోనే పడిపోతావు. తెలుసుకో అంటున్నాడు రమణ మహర్షి. అవన్నీ భలే తెలుసుకోవయ్యా. తెలివే జ్ఞానం, తెలివే జ్ఞానం, ఎరుకే జ్ఞానం, అదే ఆనందం. నీకు తెలిస్తే ఆనందంగా ఉంటావు, నువ్వు ఇంకెక్కడికి పోవు. ఎంత సులభంగా ఉన్నదండి వేదాంతం. నేను మిమ్మల్ని కొన్ని పుస్తకాలు చదవండిరా. పుస్తకం చదివితే ఆ కథలన్న గుర్తుకొస్తాయి, రామకృష్ణ పరమశివుడు అయ్యన్న తెలుస్తాయి నాయన. ఇప్పుడు ఇది అర్థమవుతుందంటే మేము చదవలేలే నాయన, యాడ చదివేలే. చదివితే కొన్ని విషయాలు నేను చెప్పినట్టు ఆడ అటాచ్ అవుతాయి. ఇన్ని చరిత్రలు మేము చూస్తుంటాం కాబట్టి ఎక్కడ నాయన చెప్పింది అది కరెక్ట్ ఆడ కదా అన్ని మనసు వెళ్తుంటుంది. మనసును ఏకాగ్రత చేయడానికి మేము చేసే ప్రయోగాలు నాయన, అంతే, ఇంకేం కాదు. నువ్వు చదివేస్తే నాకేమైనా ట్యాక్స్ వస్తుందని కాదు, నీ మనసు అప్పటికే లాగుతూ ఉంటుంది. అబ్బా ఇంకేం జరిగింది, ఇంకేం జరిగింది జరుగుతూ ఉంటుంది. జరిగితే అవి చదివితే నీకు ఆ సన్నివేశం గుర్తుకొస్తుంది. ఏనన్నా నేను చెప్పేది ఎప్పటికప్పటికి అర్థమవుతుంటుంది. నీ నడవడికలు కూడా మార్పు వచ్చేస్తుందిరా. నీకు తెలియకనే నీ శరీరము మార్పులు తెచ్చేస్తుంది. భలే అద్భుతమైన విషయం అది. ఆ భాష నీకు వేరే వ్యక్తి చెప్పినట్టుగానే ఉంటుంది అది. ఇప్పుడు మాకందరికి ఎట్లా వచ్చింది? చదవడం, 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 అంత ఇదిగా చదివేవాళ్ళు. లేకపోతే మన మాటల్లో కూడా తేడా వస్తుంది. అసలు నీ భాష మారిపోతుంది. గ్రంథ పఠనం వలన నీ భాష మారిపోతుంది.
నీ సహజమైన ఆనందం కేవలం తిరిగి కనుగొనబడినదే, అందుచే మరలా అది పోవడం అనేది జరగదు. ఏనైనా ఇక ఆనందమే నీ స్థితి, సహజం అదేనయ్యా. అది నువ్వు కనుక్కుంటే ఇంక నువ్వు తిరిగి పోయేదిలే. ఇప్పుడు ఒక సముద్రంలో గ్లాసు నీళ్లు పోసేసినావురా, నీ కుండలో నీళ్లు సముద్రంలో కలిపేసినావు. ఇప్పుడు నా కుండ నీళ్ళే నాకు కావాలని ఏడుస్తావా? ఎందుకంటే ఆనందంలో కలిసిపోయింది జలం, దాని స్వభావం అదే. జలం జలంలో కలిసిపోతుంది, ఆనందం ఆనందంలో కలిసిపోతుంది. కాబట్టి అలా కాక వేరే విషయాల వలన కలిగే ఆనందం బాహ్యం. ఈ ఆత్మానందం, నీ సహజమైనటువంటి ఆత్మ దర్శనము చేత కలిగే ఆనందం శాశ్వతం. బాహ్య విషయాల ఎడల కలిగే ఆనందం స్వల్పం. మీరు చూడండి, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు చూడండి, మొదట భలే హడావిడిగా ఉంటారు మనోళ్ళు, పెళ్లి కానీ ఇంకేదన్నా కానీ, దాన్ని ఇటు చేయండి అటు చేయండి, ఏమక్క బాగుండు, అబ్బా సూపర్ అది ఇది అంటుంటారు. సాయంకాలానికి ఒకరు కూడా కనబడరు మళ్ళీ. ఓ ఏంది పొద్దుటి నుంచి చేస్తాను అంటే పొద్దున్న ఆనందం ఏమైంది? ఇప్పుడు అర్థమైందా? ఈ బాహ్యం అంతే అది. ఏనన్నా ఇప్పుడు మనం ఆనందంగా ఉందనుకో, ఫ్రెష్ అప్ అయినా అవ్వకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు, ఫ్రెష్గా ఉంటాం. లేదంటే సాయంకాలానికి అర్థమైందన్న. కాబట్టి శారీరకమైనటువంటిది బాహ్యమైంది అయితే అది పోతుంది. పొద్దునంత కలకల్లాడుతుంటాం రా, ఎందుకంటే ఏదో బాగా స్నానం చేసాము, ఇది వేసుకున్నాం, అదే ఇది మేకప్ చేసుకున్నాం, వస్తాం అనుకోండి. అది సాయంకాలానికంత ఏమైపోయింది? వడబడిపోయింది. మన అద్దంలో మనం చూసుకుంటే నేనేనా, మేకప్ అయిపోయింది, పైకి వెళ్ళింది. సహజంగా ఉన్న వాడికి పొద్దునంత ఉన్నాడు. అప్పుడు రమణ మహర్షి గోసే ఒకటే, ఆయన ఎప్పుడు చూసినా ఆనందంగానే ఉన్నాడు ఆయన ఫారిన్. కాబట్టి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం మనం. ఎందుకంటే ఈ ఫ్రెష్ అప్ ఎప్పుడు అనేది అది మనసుకు సంబంధించింది. దానిలో ఇది నలిగిపోయినాయే, అయ్యో వచ్చి ఎవరైనా చూస్తారేమో, ఇది ఎంత ఇదంతా అయిపోయింది, ఎట్లా మళ్ళీ పోయినా ఫ్రెష్ అప్ అవ్వాలి, అక్కడ ఈ బాత్రూమ్లో ఉండవు, సోపులు ఉండవు, అప్పుడు ఏం చేస్తాం? అవకాశం ఉంటే నేను మళ్ళీ లేకపోతే. కాబట్టి బాహ్య ఆనందం ఎప్పుడు కూడా పోయేదే. ఆత్మానందం ఎప్పుడు కూడా నీ లోపల ఆనందం ఉంటే ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, ఆనందంగా ఉంటావు. దానికి మేకప్కి శరీరానికి సంబంధమే లేదు. హాయిగా ఉంటా, వదినా తిన్నా, రైట్. కాబట్టి అందుచే అది శాశ్వతం కాబోదు. కావున దానికోసం ప్రయత్నం చేయడం వ్యర్థం.